Desember 30వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి రాత్రి 8 గంటలలోపు ఇద్దరు వ్యక్తులు వస్తారు. వారితో అంటే వారి వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు వారు వీరి యొక్క జీవితాన్ని మారుస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఏ ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718.
కుంభరాశి వారు ఇతరులకి దాన ధర్మాలు చేసే దాంట్లో చాలా ముందుంటారు. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది కుంభరాశి వారిలో. అంతేకాదు ఈ పట్టుదలతో వీరు ఏదైనా సాధించేదాకా అస్సలు నిద్రపోరు. వీరు ఒక్కసారి అనుకుంటే గనక తప్పకుండా ఈ కుంభరాశి వారిలో పట్టుదల అనేటటువంటిది అధికంగా ఉంటుంది. మంచితనం కూడా చాలా అధికంగా ఉంటుంది కుంభరాశి వారికి. ఎందుకంటే వీరికి చాలా ఓర్పు సహనం ఉంటుంది. ఎవరైనా ఏదైనా అన్నా సరే ఒక మాట ఓర్చుకుంటూ ఉంటారు, అంతే తప్ప వెంటనే ఎదురు సమాధానం ఇవ్వరు. వీరు 10 సార్లు ఇతరులు అంటే పడుతూ ఉంటారు. కానీ ఇక వీరి ఓపిక అనేది అంటే సహనం అనేది నశిస్తే గనక ఇక ఎవ్వరికీ కూడా వినరు. ఎవరు ఏమన్నా సరే వీరు తప్పకుండా అంటే ఎదురు సమాధానం ఇచ్చి తీరుతారు. అంటే వీరికి ఓపిక, ఓర్పు, సహనం ఎంత ఉంటుందో అంతకు మించిన కోపం కూడా ఉంటుంది. వీరి ఓపికను పరీక్షిస్తే వీరు పరీక్షించేంతవరకు సహనంగానే వింటూ ఉంటారు. కానీ వీరి సహనం అనేది ఒక్కసారి నశిస్తే ఇక ఖచ్చితంగా అంతకు మించినటువంటి ఎదురు సమాధానాన్ని ఇచ్చి తీరుతారు ఈ యొక్క కుంభరాశి వారు. కానీ వీరిలో అధికమైనటువంటి దాన ధర్మం చేసేటటువంటి గుణం ఉంటుంది. దాన ధర్మాలు చేయటంలో వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క చుట్టుప్రక్కల ఉండేటటువంటి వ్యక్తులను వీరి సొంత వారిలాగానే భావిస్తూ ఉంటారు. ఎవరినైనా సమానంగా చూస్తూ ఉంటారు. ఒకరిని ఒకలా మన తన అనే భేదం ఉండదు. అందరూ మన వాళ్ళే అనేటటువంటి ఒక ఫీలింగ్లో ఉంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అంతేకాదు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు.
ఏ పని చేసినా సరే క్రమశిక్షణగానే చేస్తూ ఉంటారు. ఏ పనిలో అయినా సరే వీరికంటూ ఒక ప్రత్యేకతను అంటే వీరు సృష్టించుకుంటూ ఉంటారు. ఒక ప్రత్యేకత ఉంది అని వీరికి వీరే సాటి అన్నట్టుగా వీరికంటూ ఒక ప్రత్యేకతను సృష్టించుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. అంతేకాకుండా వీరికి జీవితంలో పైకి ఎదగాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. దాని కారణంగా వీరు సుఖ జీవితానికి కూడా దూరమవుతూ ఉంటారు. అంటే అధికంగా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి బరువు బాధ్యతలు చాలా అధికం. వీరికి బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల, బరువు బాధ్యతల వల్ల వీరు ఖచ్చితంగా ఇతరులను అంటే వీరు చుట్టూ ఉండేటటువంటి వీరి వారిని ఖచ్చితంగా మంచిగా చూసుకోవాలి అనేటటువంటి దాని వారిని కష్టపెట్టకూడదు అనేటటువంటి ఒక దాంట్లో వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఓర్పు సహనంతో పాటు కష్టపడే స్వభావం కూడా అధికంగా ఉంటుంది కుంభరాశి వారిలో. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడే అయినప్పటికీ శనీశ్వరుని అనుగ్రహం వీరిపై ఉంటుంది. అంటే ఎప్పుడైనా శని భగవానుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపజేస్తూ ఉంటారు. శనీశ్వరుడు అంటే అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడడానికి ఏమీ లేదు. ఎందుకంటే మంచి చేసిన వారికి 100% మంచి ఫలితాన్ని కలిగింపజేస్తారు శనీశ్వరుడు. అలానే చెడు చేసిన వారికి తగినటువంటి ఫలితాన్ని కూడా చూపిస్తారు శనీశ్వరుడు. కనుక ఎప్పుడైనా మూగజీవులకి ఎక్కువ ఆహారాన్ని పెడుతూ ఉండాలి. దాన ధర్మాన్ని అధికంగా చేస్తూ ఉండాలి. ఇలా మంచి పనులు చేసినప్పుడు శనీశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. శనీశ్వరుని అనుగ్రహం ఉన్నవారు ఖచ్చితంగా ధనవంతులుగా ఎదుగుతారు. గ్రహాలలో శని గ్రహమే పెద్దది అని మనం అనుకుంటూ ఉంటాము. అలాంటి శనీశ్వరుని అనుగ్రహం కలగాలి అని, శనిదేవుడు ఒకవేళ మనపై ఆగ్రహంగా ఉంటే శాంతించాలి అని కోరుకుంటూ ఉంటాము. ఎందుకంటే శనీశ్వరుడు శాంతంగా ఉంటే, ప్రశాంతంగా ఉంటే, మనకు అంటే అనుకూలిస్తే, ఆ గ్రహం శనిగ్రహం మనకు అనుకూలంగా ఉంటే మనం ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అంతేకాదు, మనం ఏది చేయాలి అనుకున్నా సునాయాసంగా చేయగలం. ఏది సాధించాలి అనుకున్నా చాలా సులువుగా సాధించగలుగుతూ ఉంటాము. ఇలా మనకు జీవితంలో అన్నీ కలిసి రావాలి, సంపద మనల్ని వెతుక్కుంటూ రావాలి, మన జీవితం అనేది మారిపోవాలి, నచ్చిన విధంగా జీవితం మారాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. అలా మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అన్నా, జీవితంలో మంచిగా సాధించాలి అన్నా, మనం కోరుకున్నటువంటి సంపద మన దరి చేరాలి అన్నా మర్చిపోకుండా దాన ధర్మాలు చేయవలసి ఉంటుంది. అప్పుడు శనీశ్వరుని అనుగ్రహం అనేది తప్పనిసరి కలుగుతూ ఉంటుంది. శని భగవంతుని అనుగ్రహం అనేది మనపై ఉంటే ఇక మనకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది.
మరి కుంభరాశి వారికి ఎలాంటి ఫలితం ఉంటుంది అంటే ఖచ్చితంగా Desember 30వ తారీఖు సోమవారం రోజున రాత్రి 8 తరువాత వీరికి ఒక ఇద్దరు వ్యక్తుల కారణంగా మేలు జరగబోతూ ఉంది. ఆ ఇద్దరి వ్యక్తుల రాకతో వీరు చాలా సంతోషిస్తారు. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారు అనుకున్నటువంటి పనుల్లో విజయం పొందే అవకాశం 100% కనిపిస్తుంది. Desember 30వ తారీఖు కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Desember 30వ తారీఖు కుంభరాశి వారికి గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. నూతన వ్యాపారాలు మొదలు పెట్టవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశి వారికి ఉద్యోగం విషయంలో మంచి ఫలితం ఉంటుంది. ప్రమోషన్లు రావటం, అలానే పై అధికారులతో ప్రశంసలను అందుకోవటం, వీరు చేసిన వినూత్న ప్రయత్నాలు ఫలించటం. అంతేకాదు మీ యొక్క సీనియర్ అధికారులు, ఆఫీసులు అంటే మీ యొక్క సహోద్యోగులు, కొలీగ్స్ కూడా మిమ్మల్ని అంటే ఈ సమయంలో ప్రశంసిస్తారు. ఏదో ఒక కారణం వల్ల మీరు చేసేటటువంటి కొన్ని అంకిత భావంతో చేసే కొన్ని పనుల్లో పొందిన విజయం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆ విజయం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా మారిపోతుంది. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారికి కోరుకున్నంత సంపద కూడా వస్తుంది. అలానే రాత్రి 8 తర్వాత వీరికి ఒక అంటే స్నేహితులు వీరి జీవితాన్ని మార్చడానికి ఒక తెలివి గల స్నేహితులు మీకు పరిచయం కాబోతూ ఉన్నారు. వారి తెలివితేటలతో ఎప్పుడైనా స్నేహం అనేది మంచిగా తెలివితేటలతో ఉన్నవారిని ఉన్నత స్థానంలో ఉన్నవారితో చేస్తే గనక వారికి ఉండేటటువంటి తెలివితేటలు అనేవి మనకు కూడా రావడం జరుగుతుంది. అలా ఒక మంచి స్నేహితులు మీకు మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వారి యొక్క తెలివితేటలతో మీకు కూడా మంచి జరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మీకు మీ యొక్క భాగస్వామితో సంతోషంగా గడుపుతారు కూడా. మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే కొన్ని సమస్యలు కూడా తొలగిపోవటానికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి Desember 30వ తారీఖు సోమవారం రోజున రాత్రి 8 తర్వాత మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు ఊహించలేని విధంగా మారిపోతుంది. చాలా మంచి ఫలితం కూడా వచ్చి పడుతుంది. ఇక ఈ విధంగా కుంభరాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. తెలుసుకున్నారు కదా Desember 30వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.